దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వక వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైనటువంటి కృప మీ అందరికీ తోడయుండును గాక.
ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధ లేఖనం నుంచి దేవుని యొక్క మాటలు మనం చూద్దాం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనం ఉన్నటువంటి మాటలు మనం చూద్దాం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనం ఉన్నటువంటి మాటలు మనం ఒకసారి చూడగలిగినట్లయితే,
నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉపదేశములు
నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫల మగును.
సఫలమగును.
హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి వర్తమానం వాక్యం ఏమైనదంటే సఫలపరచును. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిపై నమ్మకం ఉంచేవారికి తమంతట తాము చేసుకోలే లేని వాటిని దేవుడు చేసి సఫలపరిచి సంతోషపరుస్తాడని పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుంది. అనగా మనం నిత్యము దేవుని మీద నమ్మకం ఉంచేవారుగా ఉండగలిగినట్లయితే మన యొక్క స్థితిగతులు, మన తలంపులు, మన ఉద్దేశాలు సమస్తము విడిచి దేవుని మీద అత్యధికమైనటువంటి విశ్వాసము, నమ్మకము, దృఢమైనటువంటి సంకల్పము కలిగి ఉండేవారుగా మనం ఉండగలిగితే మనకి ఏది కావాలో సమస్తము దేవుడు మనకి దయచేస్తూ మన ఆలోచన, తలంపులు, ఉద్దేశాలు దేవుడు సఫలపరుస్తాడంటండి. అనగా మనం ఏదైతే తలంచి ఉన్నామో దానిని దేవుడు నెరవేరుస్తాడు. ఏదైతే ఆలోచన కలిగి ఉన్నామో దానిని దేవుడు జరిగిస్తాడని పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుంది. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, సఫలపరచును అని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఏ విషయాల్లో మనల్ని సఫలపరుస్తాడంటే, నీవు చేయునదంతయు సఫలపరుస్తాడు, నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాడు, నీ మనోభిష్టమును సఫలపరుస్తాడు, నీ కార్యములను సఫలపరుస్తాడు, నీ పనులన్నిటినీ దేవుడు సఫలపరుస్తాడు, నీ కోరికను కూడా దేవుడు సఫలపరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మన దేవుడు మన యొక్క ఆలోచనలు, తలంపులు, సమస్తాలు, ఉద్దేశాలన్నీ సఫలపరచు దేవుడై ఉన్నాడు. మన దేవుడు మన పక్షాన ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు జరిగించాలని తలంచి ఉన్నాడండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని అందే గురి కలిగి ఉందాం, దేవుని అందే నమ్మకం కలిగి ఉందాం, దేవుని అందే అతి అతి ఉన్నతమైనటువంటి భక్తి కలిగి ఉందాం. దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి మార్గాల్లో మనం నడవగలిగినట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని సఫలపరుస్తాడు.
మన ఉన్నతమైనటువంటి స్థితిలో దేవుడు ఉంచుతాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందిని మనం చూస్తూ ఉంటే వారి స్థితి కొద్ది దినాలు ఏదో అంతంత మాత్రంగా ఉండి ఉండొచ్చు. కానీ దినములు గడిచే కొలది, దేవుని యొక్క కృప, ప్రేమ, కాపుదల పొందుకునే కొలది వారి యొక్క స్థితిగతులు ఉన్నతమైనటువంటి స్థితిలో దేవుడు మారుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అయితే నీ ఉద్దేశాలు సఫలపరచబడాలంటే మూడు విషయాలు మనం పరిశుద్ధ లేఖనం నుంచి చూద్దాం క్లుప్తంగా. మన ఉద్దేశాలు సఫలపరచబడాలంటే మొదటిగా నీ భారము దేవునిపై మోపాలి. దేవా, నీ యందు నేను నమ్మకం ఉన్నానయ్యా, నా స్థితిగతులు మార్చు, నా యొక్క తలంపులు నువ్వు సరిచేయి, నువ్వు నా పక్షాన ఉండని చెప్పుకునేవారుగా ఉండకుండా మన భారాలు ఎవరి మీద మోపాలి? దేవుని మీద మోపాలి. నీ భారము దేవునిపై మోపని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. కీర్తనలు 22వ కీర్తన, కీర్తనలు 22వ కీర్తన 8వ వచనంలో ఉన్నటువంటి మాటలు మనం చూద్దాం.
యెహోవా మీద నీ భారము మోపుము,
యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వారిని విడిపించునేమో, వాడు ఆయనకు ఇష్టుడు కదా, ఆయన వారిని తప్పించునేమో అందురు.
ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకు ఇష్టుడు గదా, ఆయన వానిని తప్పించునేమో అందరు.
ఇక్కడ కీర్తనకారుడైనటువంటి దావీదు మొదట్లో తెలియపరుస్తున్నాడు, నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా ఉన్నావు. నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళ నేను మౌనముగా నుండటలేదు, అయినను నీవు నాకు ఉత్తరమేయకున్నావని తెలియపరుస్తున్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మన భారాన్ని దేవుని మీద మోపినప్పుడు ఎంత బాధైనా, ఎంత శ్రమైనా, ఎంత ఇబ్బంది అయినా దేవుడు సమాధాన పరచునుగాక. ఆమేన్. మన భారము దేవుని పైన మోపాలి. నీ భారము యెహోవా మీద మోపుమని పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుంది. నీ పనుల భారమును కూడా దేవుని మీద మోపాలి. నీ భారము తొలగించేటువంటి దేవుడు మన పక్షాన ఉండగలిగినట్లయితే నీకున్న ప్రతి బాధని, ప్రతి సమస్యని, ప్రతి ఇబ్బందిని దేవుడు తొలగించి నిన్ను సఫలపరచునుగాక, నిన్ను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. అదే మాదిరిగా అనుదినము భారము భరించువాడు అని వాక్యము తెలియపరుస్తుంది. మన దేవుడు అనుదినము మన భారాల్ని భరించువాడై ఉన్నాడండి. నిజమే, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం భక్తి పరులుగా జీవిస్తున్నప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో భక్తి లేని వారుగా ఉండలేని వారు లేకపోలేదు. అందుకని దేవుడు అనుదినము మనల్ని భరిస్తూ ఉన్నాడు. అనుదినము మన భారములు తన మీద మోపమని తెలియపరుస్తూ ఉంటూ ఉన్నారు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఉద్దేశము సఫలపరచబడాలంటే మొదటిగా నీ భారము దేవుని పైన మోపాలి. దేవా, నీవుంటే నాకు చాలు తండ్రి, నాకు ఇదిగో ప్రభా ఈ బాధ ఉంది, ఈ సమస్య ఉంది, ఈ ఇబ్బంది ఉంది, ఈ స్థితిగతుల్లో నేనున్నాను ప్రభా, ఇదిగో ఇంతమంది నన్ను అవమానపరుస్తున్నారు తండ్రి, నా జీవితము నా బ్రతుకు నాయన తండ్రి ఈ స్థితిలో ఉందని దేవుని మీద నువ్వు సమస్తము తెలియపరిచి దేవుని మీద నీకున్నటువంటి చింతలు బాధలు ఆయన మీద వేయగలిగినట్లయితే, విరిగి నలిగిన మనసుతో ప్రభువుకి సమస్తము చెప్పుకొనగలిగినట్లయితే నీ బాధలు దేవుడు తీసివేసి నీకు విజయాన్ని దేవుడు దయచేయును గాక, నిన్ను దేవుడు సఫలపరచును గాక. ఆమేన్. రెండో మాట మనం చూద్దాం. దేవుడు సఫలపరచును. మొదటగా మనల్ని సఫలపరచు దేవుడు మన పక్షాన ఉన్నాడు. నీ ఉద్దేశములు సఫలపరచబడాలంటే మొదటగా నీ భారము దేవుని పైన మోపాలి. రెండవదిగా దేవుణ్ణి బట్టి సంతోషించాలంట. ఎవరిని బట్టి సంతోషించాలి?
దేవుని.
దేవుణ్ణి బట్టి సంతోషించాలి. దేవుడు నా బ్రతుకులో ఉన్నాడు, దేవుడు నా జీవితంలో ఉన్నాడు, దేవుడు నన్ను ప్రతి విషయంలో కూడా నా ఆలోచనలు, నా తలంపులు, నా ఉద్దేశాలు సఫలపరుస్తున్నటువంటి అట్టి భక్తి కలిగినటువంటి జీవితాన్ని దేవుని బిడ్డలు కలిగి ఉండాలి. ఆ మాటలు మనం చూద్దాం. కీర్తనలు 37వ కీర్తన, కీర్తనలు 37వ కీర్తన 4వ వచనంలో చూడగలిగినట్లయితే జాగ్రత్తగా,
యెహోవాను బట్టి సంతోషించు, ఆయన నీ హృదయ వాంఛలను
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
తీర్చును.
దావీదు భక్తులు తెలియపరుస్తున్నాడు, యెహోవా దేవుణ్ణి బట్టి సంతోషించుము. ఆయన ఏం చేస్తాడంటే మన హృదయ వాంఛల్ని తీరుస్తాడు.
తీర్చు.
మన హృదయంలో కొన్ని కొన్ని దేవుణ్ణి అడగలేనటువంటి మాటలు చాలా ఉండి ఉంటాయి. అవి దేవుడు చూచూ ఉన్నవాడై ఉన్నాడు గనక ప్రతి విధమైనటువంటి సమస్య నుంచి, ప్రతి విధమైనటువంటి ఇబ్బంది నుంచి, ప్రతి విధమైనటువంటి లోక సంబంధమైనటువంటి వ్యర్థమైనటువంటి వాటి నుంచి దేవుడు తప్పకుండా విడుదల దయచేసి అట్ the same time సంతోషాన్ని దేవుడు దయచేస్తాడంట. అయితే దేవుణ్ణి బట్టి మనం సంతోషించాలంటే మనం ఏం చేయాలంటే మీరెల్లప్పుడూ ఆనందించాలి. ఎలా ఆనందించాలి? ప్రభువునందు ఆనందించేవారిగా ఉండాలి.
ఉండాలి.
ప్రభువును స్తుతించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి, కొనియాడగలిగినట్లయితే పరిశుద్ధాత్మతో దేవుడు మనల్ని నింపి ఆనందబద్ధులుగా జీవించేటువంటి అట్టి కృప దేవుడు మనకి దయచేస్తాడండి. అదే మాదిరిగా మనం చూడగలిగినట్లయితే ప్రభువునందు ఆనందించాలంట. ఎవరి యందు ఆనందించాలి? దేవుని యందు ఆనందించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి కొనియాడాలి. దేవుడు నా పక్షాన ఉన్నాడు, దేవుడు నాతో ఉన్నాడు, దేవుణ్ణి నేను స్తుతించాలి, ప్రార్థించాలి, కొనియాడాలి, మహిమపరచాలనేటువంటి అట్టి వ్యక్తి, అట్టి జీవితం ఎవరైతే కలిగి ఉంటారో వారి పక్షాన దేవుడు తోడై ఉండి వారి జీవితంలో ఉన్నతమైనటువంటి విజయాన్ని దేవుడు దయచేస్తూ వారి ప్రతి ఆలోచన దేవుడు సఫలపరచునుగాక. ఆమేన్. అదే మాదిరిగా నీ కార్యము చేత నన్ను ఘనపరచుమని తెలియపరుస్తుందండి. నీ కార్యము, దేవుడు మన దేవుని యొక్క కార్యాలు మన పక్షాన ఎంతో ఉన్నతమైనటువంటి కార్యాలు. ఎందుకంటే నా ప్రియా దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా మనం చూడగలిగినట్లయితే ఆయన పోలికగా మనల్ని ఒక మన్నుని ఏర్పాటు చేసుకొని దానిని యొక్క దానిని దేవుడు ఏర్పాటు చేసినట్టు పరిశుద్ధ లేఖనం మనం చూస్తూ ఉన్నాం. ఆదాముని దేవుడు ఏర్పాటు చేసి వారి నాసికారంధ్రంలో దేవుడు జీవవాయువుని ఊదగా నరుడు జీవాత్మ ఆయను. కనుక దేవుడు తన పోలిక చొప్పున మనల్ని చేసుకుని ఉన్నాడండి. ఎంత గొప్ప ప్రేమ దేవుడు మానవుల మీద కలిగి ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఎప్పుడైతే దేవుని యందు సంతోషించేటువంటి జీవితం కలిగి ఉంటావో, నిత్యము ప్రభువుని ప్రార్థిస్తూ కొనియాడుతూ ఆనందకరమైనటువంటి జీవితాన్ని నీవు కలిగి ఉంటావో, నీకు తెలియకుండానే నీ జీవితంలో ఉన్నటువంటి చింతలు, బాధలు, సమస్యలు, వేదనలు, రోదనలు, ప్రతి విధమైనటువంటి బంధకాలు దేవుడు తీసివేసి ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించేటువంటి అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. అందుకనే నీ ఉద్దేశములు సఫలపరచాలంటే మొదటగా నీ భారము దేవుని పైన మోపాలి. రెండవదిగా దేవుణ్ణి బట్టి సంతోషించాలి. మనం ప్రార్థనకి వెళ్తూ దేవుణ్ణి నమ్ముకొని దేవుని యందు విశ్వాసంగా నమ్మకంగా ఉంటున్నటువంటి మనం, ప్రభు నాకున్నాడు, ప్రభు నాతో ఉన్నాడు, ప్రభు నా పక్షాన ఉన్నటువంటి అట్టి సంతోషాన్ని కనపరిచేవారుగా దేవుని బిడ్డలు ఉండాలండి. మూడవ పాయింట్ మనం చూడగలిగినట్లయితే చివరి పాయింట్, నీ మార్గములను యెహోవాకు అప్పగించాలంట. మనం సఫలపరచాలంటే మన మార్గాలు అనగా మన ఆలోచనలు, మన తలంపులు, మన ఉద్దేశాలు సమస్తము దేవునికి అప్పగించాలి. ఇదిగో ప్రభా, నా జీవితం, నా బ్రతుకు, నా స్థితిగతులు తండ్రి నీకు అప్పగిస్తున్నాను ప్రభా. నీవే నన్ను నడిపించు, నీవే నన్ను పోషించు, నీవే నన్ను నాయన తండ్రి స్థిరమైనటువంటి జీవితంలో నడిపించు ప్రభా. పరిశుద్ధమైనటువంటి జీవితం నాకు దయచే తండ్రి, నీతికరమైనటువంటి జీవితం నాకు దయచే ప్రభా, యథార్థమైనటువంటి స్థితి నాకు దయచేయని మనం ఏం చేయాలంటే మన మార్గాల్ని దేవునికి అప్పగించాలంటే యెహోవాకి అప్పగించాలి. కీర్తనలో 37వ కీర్తన 5వ వచనంలో ఉన్నటువంటి మాటలు మనం చూద్దాం.
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, నీ కార్యము నెరవేర్చును.
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. హల్లెలూయా. మనం దేవుడిని నమ్ముకుంటే చాలు, మన కార్యాలు నెరవేర్చేది మన తండ్రి అయిన మన దేవుడు మాత్రమే. అందుకని వాక్యము తెలియపరుస్తుంది, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీ చింత యావత్తును విడిచిపెట్టమని వాక్యము తెలియపరుస్తుందండి. ఎప్పుడైతే మన చింతలు, బాధలు, దుఃఖాలు, వేదనలు, శోధనలు విడిచిపెడతామో మన మార్గము ఏమై ఉన్నది, మనం ఏ మార్గంలో నడవాలనేది పరిశుద్ధాత్ముడు మనకు తెలియపరుస్తాడు. ఎందుకంటే ప్రభు తెలియపరిచాడు కదా, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు చేరలేరని వాక్యము తెలియపరుస్తుంది.
జీవము చేరను.
కనుక మార్గదర్శి ఉన్న దేవుని యొక్క మార్గాల్లో మనం నడవగలిగినట్లయితే మన జీవితాన్ని ఆనందకరంగా, మన యొక్క స్థితిగతుల్ని దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క దయలో నడిపించేటువంటి అట్టి శక్తి దేవుడు కలిగి ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
నీ మార్గములు యెహోవాకు అప్పగింపమని తెలియపరుస్తూ మిమ్మును మీరు దేవునికి అప్పగించుకునని రోమపత్రికలో తెలియపరుస్తున్నాడండి. మనల్ని మనం దేవుని దృష్టిలో తగ్గింపు కలిగి ఉండాలి. దేవునికి అప్పగించుకోవాలి. దేవా, నా జీవితం మార్చు ప్రభా, నా స్థితిగతులు మార్చు ప్రభా, నా యొక్క పరిస్థితులు మార్చు ప్రభా. నిజమైన తండ్రి, నా మార్గాలు, నా స్థితిగతులు, నా ఆలోచనలు నీకు ఆయాసకరంగా ఉన్నాయేమో, వాటిని సరిచేయని దేవుని యొద్ద మనం వేడుకొనగలిగితే నీకున్నటువంటి ప్రతి విధమైనటువంటి ఇబ్బందులు, ప్రతి విధమైనటువంటి వాటి నుంచి దేవుడు విడుదల దయచేసి శ్రేష్టమైనటువంటి దైవ మార్గములో దేవుడు నిన్ను నడిపించునుగాక. ఆమేన్. సజీవ యాగముగా సమర్పణగా మనం ఉండాలంట. అట్ the same time నీతికి దాసులుగా అప్పగించుకొనుడి. నీతిమంతులమైనటువంటి దాసులుగా అప్పగించబడే వారికి మనము ఉండాలి. దేవుని యొక్క మార్గాల్లో మనం జీవించాలి. చాలా మంది ఏం చేస్తారంటే లోక సంబంధమైనటువంటి మార్గం విశాలంగా ఉంది కనుక ఆ మార్గాల్లో వెళ్ళాలనే ఆలోచన కలిగి ఉంటారు. కానీ దైవ మార్గము, దేవుని మార్గము ఇరుకుగానే ఉంటుంది. కానీ ఇరుకుగా ఉన్నటువంటి ఆ మార్గాలు మనం కొద్ది దూరం ప్రయాణించినప్పుడు శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, నిట్టూర్పులు వస్తాయి, నిందలు వస్తాయి, ఉపద్రవాలు వస్తాయి. అయినా కానీ ఆ ఇరుకు మార్గంలో మనం ప్రయాణిస్తూ ముందుకు వెళుతున్నప్పుడు పరలోకం చేరేటువంటి మార్గాన్ని దేవుడు మనకి తెలియపరుస్తాడండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఉద్దేశము సఫలపరచబడాలంటే సంపూర్ణ సమర్పణ కలిగి నీవు జీవించాలని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. కనుక సఫలపరచునని దేవుడు తెలియపరిచాడు. ఒకవేళ ఈ అప్పు నాకు తీరలేదని, ఈ కుటుంబ సమస్యలు నాకు తీరలేదని, నా కుటుంబంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు నాకు నా నుంచి దేవుడు తప్పించలేదని, నా కుటుంబంలో చింతలు బాధలు ఉన్నాయని ఒకవేళ బాధపడుతున్నామో, ఇక నుంచైనా నీవు దేవుణ్ణి నమ్ముకొనగలిగితే నీ ఉద్దేశాలు దేవుడు సఫలపరచును గాక. దేవుడు సంతోషకరమైనటువంటి జీవితాన్ని నీకు దయచేయను గాక. శ్రేష్టమైనటువంటి తన మార్గాల్లో నిన్ను నడిపించును గాక. తద్వారా దేవుడు నీవు ఏదైతే కోరుకుంటున్నావో దానిని నీ పక్షాన జరిగించి నీవు గ్రహించలేని, ఊహించలేని గొప్ప కార్యములు దేవుడు నీ పక్షాన సఫలపరచును గాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడి మాటలన్నింటినీ మన వినికిడిలో ఫలభరితంగా మార్చి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధుల మహోన్నతుడ మా దేవ, మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియపరుస్తున్నాం ప్రభా. మీరు మాట్లాడే ఉన్నారు తండ్రి, సఫలపరచును అని తెలియపరిచావు తండ్రి. దేవా, నిజమే నాయన ప్రభా, మేము నాయన తండ్రి మమ్మల్ని మీరు సఫలపరచాలనే ఆలోచన కలిగి ఉన్నారు తండ్రి. నీవు చేయనిదంతయు సఫలపరచునని తెలియపరిచావు. నీ ఆలోచన యావత్తును సఫలపరచునని తెలియపరిచావు తండ్రి. నీ మనోభీష్టమును సఫలపరచునన్నావు తండ్రి. నీ కార్యములు సఫలపరచునని తెలియపరిచావు తండ్రి. నీ పనులన్నిటిలో సఫలపరుస్తానని తెలియపరిచావు తండ్రి. నీ కోరికను నాయన తండ్రి సిద్ధింపజేస్తానని తెలియపరిచావు తండ్రి.
నీ ఉద్దేశములు సఫలపరచాలంటే మూడు ప్రాముఖ్యమైనటువంటి మాటలు మాతో మాట్లాడావు ప్రభా. నీ భారము దేవునిపై మోపాలని తెలియపరిచావు తండ్రి. నిజమైన తండ్రి, మాకున్నటువంటి భారాన్ని మనుషులకు చెప్పుకునేవారుగా కాకుండా తండ్రి అయినటువంటి మీకు చెప్పుకునేటువంటి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థన ఆలకించు దేవుడు మీరై ఉన్నారు నాయన ప్రభా. నాయన తండ్రి, మాకున్న చింత, బాధలు, ఇబ్బందులు, సమస్యలు సమస్తం మీకు చెప్పుకోవడం ద్వారా ప్రతి విధమైనటువంటి సమస్య నుంచి మీరు విడుదల దయచేసి సంపూర్ణమైనటువంటి మనస్సుతో నీ బిడ్డలు మీరు నింపుదురుగాక, నీ కృపతో బలపరచుదురుగాక. దేవుని బట్టి సంతోషించాలని తెలియపరిచావు తండ్రి. నిజమేనాయన తండ్రి, మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని ఆనందభక్తులుగా ఉండినట్లు కృప చూపించమని ప్రార్థిస్తున్నావు తండ్రి. మీరు చింతించకడి, దిగులు పడకడి, వేరే వేరే ఆలోచనలు కలిగి ఉండకడి, అన్ని జనులు వాటి గురించి చింతిస్తారని తెలియపరిచావు తండ్రి. రేపటిని గురించి చింతించవచ్చు, చింత కలిగి ఉండదని తెలియపరిచావు తండ్రి. దేవా నిజమేనాయన ప్రభా, రేపటి మాకు మీరు మాకు ఏది కావాలో సమస్తము దయచేయగల దేవుడు మీరే ఉన్నారు తండ్రి. కనుకనైనా ప్రభా, మిమ్మల్ని బట్టి సంతోషించేటువంటి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అదే మాదిరిగా నీ మార్గములు యెహోవాకు అప్పగింపమని తెలియపరిచావు తండ్రి. దేవా, మా స్థితిగతులు, మా ఆలోచనలు, మా తలంపులు ఎలా ఉన్నాయో నాయన తండ్రి, వాటిని సరి చేసుకోవడానికి మీ కృపతోనైనా తండ్రి మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభా. మా మార్గాలు మీకు అప్పగించేటువంటి అట్టి తలంపు మీరు మాకు దయచేయుదురుగాక. శ్రేష్టమైనటువంటి మీ మార్గాల్లో మమ్మల్ని మీరు నడిపించుదురుగాక. నీ కృపతో బలపరిచి స్థిరపరిచి సమస్త విషయాల్లో మీరే మా పక్షాన తోడై ఉండి మా జీవితాల్లో, మా యొక్క పనుల్లో, మా యొక్క ఆలోచనలు, తలంపులు, సమస్త విషయాల్లో మీరు సఫలపరచమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీపిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి దీవించండి ప్రభా. దూరాన సమీపాన్ని మాటలు ఆలకిస్తున్నటువంటి నీ బిడ్డల పక్షాన ఏ బాధలు ఉన్నాయో, ఏ చింతలు ఉన్నాయో, ఏ వేదనలు ఉన్నాయో నాయన తండ్రి, ప్రతి విధమైనటువంటి బంధకము నుంచి మీరు విడుదల దయచేదురు గాక. నీ బిడ్డల్ని ఇది మొదలుకొని నీ బిడ్డలు మీ యొక్క ఆలోచనలు, తలంపులు, సమస్త ఉద్దేశాలు, వారి పనులు, వారి యొక్క స్థితిగతులు సమస్తము మీరు సఫలపరచుదురు గాక. మీరే తోడే ఉండి మీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్య సమస్య ఉన్న వారిని స్వస్థపరచండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ కృప, నీ క్షేమము, నీ కాపుదల నీ బిడ్డలందరి పక్షాన నిండుగా మెండుగా ఉంచి నీ బిడ్డలందరినీ నాయన తండ్రి మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు మా పక్షాన తోడే ఉండి మీ కృపతో మమ్మల్ని నింపమని మీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి శక్తివంతమైన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్నటువంటి బిడ్డలకును సకల పరిశుద్ధులకును సదాకాలము దేవుడు తోడై ఉండి ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్. సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన నా దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి మీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.